愛子さま、後あら、30う一度、おいしま అలా సా ఏమైంది కావాలా ఇలా ప్రభుత్వం కావాలా కావాలా సంవత్సరాలు పంతొమ్మిది నలభై పురుషులు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఇది ఏం లేదు లేదు అరవై పంతొమ్మిది అరవై పెడుతున్నాడు పెన్షన్ ఎందుకు లేదు మీకు గత ప్రభుత్వంలో మీరు అడిగే నేమైన తాత ఏంటి అంటే ఫ్యామిలీ వదిలేస్తున్నామా ప్రముఖ అందరగారు పెట్టించుకుంటున్నాను పంపిస్తున్నారు నాకు పెన్షన్ ఏమీ రావట్లేదు ఏది రావట్లేదు నాకు ఇలా ఉంటున్నాను అని తాతీ చెప్పాడు నేనే మూడు సంవత్సరాలతో చూస్తున్నాను నాకు ఇద్దరం మీద నేను ఫ్రూట్ షాప్ మీద అలా చూసుకుని వస్తున్నాను నైట్ టైం ఒకసారి నేను రోజు కుక్కలకి అన్నం కన్నాం ఉంటాను ఆ టైంలో పాతీ మూడు సంవత్సరాలు పట్టి నా దగ్గర ఉంటున్నాడు నేనే రెండు కోట్ల కోర్టుమెంట్ పెట్టి కోరుతున్నాను నేను మటుకు ఇంకెంతవరకు చూడగలను చెప్పేసి ఆయన ఆయన ఎవరైనా పెడతారులే అని చెప్పేసి నా దగ్గర నుంచి అంటే ఆ షాప్ దగ్గర ఈ షాప్ దగ్గర తీసుకుంటున్నాడు తన వంతు ఎవరైనా గవర్నమెంట్ కొంచెం తను ఆదుకుని తనకేమైనా పెన్షన్ ఇప్పిస్తే గవర్నమెంట్ ద్వారా ఏమైనా సాయం చేసి కోర చేస్తారని కోరుతున్నాను వాళ్ళకి అన్ని ప్రూఫ్లు కూడా ఉన్నాయి అతను నాలుగు ముందు కట్టడు ఆయనే వచ్చి మాకు చెప్తున్నారు అతను ఎవరో కూడా మాకు తెలియదు అతనికి ఎంతవరకు భోజనం అయితే పెట్టాం మూడు సంవత్సరాలు అవుతుంది ఇది జరిగి ఇప్పటికైనా ప్రభుత్వం మారింది కనుక ఆయనకి ట్రస్ట్లో పెట్టుకొని ఆయనకి సహకరించి పింఛిని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను ఎమ్మెల్యే ధనబాబు గారికి నమస్కారం